సో అదే అమ్మా, ఇప్పుడు దాదాపు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కూడా మనకి దృష్టికి వచ్చింది ఇది. కురుపాం యుఆర్జేసీ స్కూల్లో చదువుతున్న పిల్లలు ఒకరిద్దరికి చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అది. సో డెత్ జరగడము అంజలి అనే పాపది. అది వెంటనే మా దృష్టికి రా వచ్చిన వెంటనే చూస్తే అప్పటికే ఇంకొకరు కల్పన అనే అమ్మాయి కూడా అడ్మిట్ అయ్యి ఉండింది. సో అప్పటికి కేజీహెచ్కి పంపించున్నారు. సో క్రిటికల్గా ఉండింది సిచ్యువేషన్. సో ఇమ్మీడియట్గా కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఎంటైర్ సిస్టమ్ అంతా కూడా అప్రమత్తం అవడంతో పిల్లలందరినీ కూడా, మిగతా బ్యాలెన్స్ సిక్స్ not nine పిల్లలు ఎవరైతే ఉన్నారో మనకి యూఆర్జేసీ కురుపాంలో, వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా తీసుకొని రావడం, టెస్టింగ్ చేయించుకోవడం. సో ఇప్పుడు చూస్తే దాదాపు ఈ ఫోర్ డేస్ ఎక్సర్సైజ్లో ఒక వన్ ట్వంటీ పిల్లలకి ఎఫెక్ట్ అయినట్టు మనకి వస్తూ ఉంది. వన్ ట్వంటీ మెంబర్స్ని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మోర్ దాన్ ఫైవ్ వాల్యూ ఉంటే కొంత జాండీస్ అది మళ్ళీ కూడా ఇంకొంత సివియర్ అయ్యేదానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా కేజీహెచ్కి పంపడం జరిగింది. ఆ, మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఈరోజు అందరినీ కూడా చూడడం జరిగింది. అందరూ మోడరేట్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. సో లెస్ దాన్ త్రీ ఉన్నాయి ఎక్కువ కేసెస్ కూడా. కొన్ని కేసెస్ మాత్రం కింద ఫ్లోర్లో మనకి చూసాము, they are more than three to five మధ్యలో ఉన్నాయి. సో వాళ్ళకి కొంత స్పెషల్ కేర్ ఇస్తూ కూడా, సో ప్రతి ఒక్క day they are put under very close monitoring. ఫర్దర్గా కూడా అవుట్ బ్రేక్ కాకుండా, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అవుట్ బ్రేక్ అవ్వడం అనేది ఎప్పుడూ లేదు. సో ఫర్దర్గా కూడా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అక్కడ డీప్ క్లీనింగ్ కానివ్వండి, రాబోయే రోజులు ఇంకో టూ త్రీ మంత్స్ వరకు కూడా క్యాంపస్ అంతా డీప్ క్లీనింగ్ కానివ్వండి, సో పంచాయతీ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ, సో అక్కడ ఉన్న చిన్న రిపేర్స్, ఆర్ఓ ప్లాంట్ కానివ్వండి, అవన్నిటినీ కూడా కొత్తది ఇన్స్టాల్ చేసి కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది ఫుడ్ వాటర్ కంటామినేషన్ ద్వారా స్ప్రెడ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. సో మనకి మెడికల్ టీమ్స్ కూడా వచ్చాయి, వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు. కాజ్ ఏంటి అనేది కూడా మనకి డీటెయిల్డ్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. సో మినిస్టర్ గారు కానివ్వండి, సో మనకి గవర్నమెంట్ నుంచి కూడా ఎప్పటికప్పటికి ఏమి జరుగుతుంది, పిల్లల యొక్క కండిషన్ ఎలా ఉంది అని ఎప్పటికప్పుడు కూడా ఆ, తెలుసుకోవడం జరుగుతుంది. మినిస్టర్ గారు కూడా రేపు విజిట్ చేస్తారు. ఈరోజు కేజీహెచ్కి వెళ్తున్నాం. అక్కడ పిల్లలు వాళ్ళది కూడా ఫైవ్ ఉన్నవాళ్ళు, nothing to worry, but to be on a safe side ఇంకొంచెం మెరుగైన ఆ, వైద్యం వాళ్ళకి అక్కడ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. More number of specialist and facilities ఉన్నాయనే ఉద్దేశంతో సో కలెక్టర్ గారు మేడంతో మాట్లాడి మినిస్టర్ గారితో డెసిషన్ తీసుకొని అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. They are also under very close monitoring system and they are all very stable. అందరూ కూడా పిల్లలు ఇప్పటివరకు స్టేబుల్గా ఉన్నారు. ఫర్దర్గా కూడా ఒక వన్ వీక్ కూడా వీళ్ళందరికీ హాలిడేస్ ఇస్తున్న తీసుకోవడం జరిగింది. సో that కొంచెం వీక్నెస్ ఉంది, సో వాళ్ళు పూర్తిగా కోలుకుని నెక్స్ట్ కూడా we will closely monitor them. ఎందుకంటే జాండీస్ అనేది ఈజీగా.